Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో అయితే నేను రెండు రకాల పొడులు అయితే చూపిస్తున్నాను. ఒకటి karappodi, ఇంకొకటి నువ్వుల పొడి. ఈ karappodi విషయానికి వస్తే మాకు ఇది ఎవరైనా వేసుకోవచ్చు కదా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు ముందు పెట్టడానికి karappodi ఎక్కువ యూస్ చేస్తారు. అలాగే ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా మనకి ఫస్ట్ రెండు ముద్దల్లో ఈ karappodi వేస్తారు. ఎందుకంటే దీనివల్ల మసాలాలు ఏమీ ఉండవు, కొంచెం ఘాటు తక్కువ వేసి చేస్తారన్నమాట. అంటే కారం అది అప్పుడు అంత ఎక్కువ తినకూడదు అన్నట్టు. చాలామంది karappodi చేసేటప్పుడు శనగపప్పులు అవి కూడా యూస్ చేస్తారు. మాకైతే మా సైడ్ ఎటువంటి పప్పులు అయితే యూస్ చేయరన్నమాట. ఒట్టిగానే ధనియాలు, ఇంకా కొంచెం Yendumirchi, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలతోటే ఇది మొత్తం అంతా చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది పిల్లల lunch బాక్సుల్లోకైనా ఎప్పుడైనా లేదు కర్రీ ఏం లేదు అనుకుంటే చిన్న కొంచెం తీసుకుని నెయ్యి కలిపి పెట్టేస్తే శుభ్రంగా తినేస్తారు వాళ్ళైతే. మనకి ఇడ్లీలోకి దేనికైనా చాలా బెస్ట్ కాంబినేషన్, మా ఇంట్లో ఎప్పుడూ ఉంటుందన్నమాట. ఇదైతే మీకు చూపిస్తున్నాను. ఇది ఆర్డర్ వచ్చిందని నేను ఇంత ఎక్కువ చేస్తున్నాను. ముందుగా అయితే నేను పావు కేజీ ధనియాలు అయితే తీసుకుని ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలను ఫ్రై చేయడం కూడా మంచి అరోమా వచ్చేలాగా, మరీ మాడిపోకుండా అలా అని మరీ మెత్తగా లేకుండా ఫ్రై చేసుకోవాలి, దగ్గరే ఉండి తిప్పుకుంటూ. అవి కొంచెం కొంచెం ఫ్రై అయ్యి తీసేసుకున్న తర్వాత ఈ Yendumirchi, నేను Yendumirchi సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీ అప్పుడు ధనియాలు ఫ్రై చేసేటప్పుడే నేను జీలకర్ర కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనం తక్కువ క్వాంటిటీ చేసినప్పుడు జీలకర్ర మామూలుగా వేసుకున్నా సరిపోద్ది, కానీ ఇలా ఎక్కువ చేసుకున్నప్పుడు అది కూడా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. లేదంటే అంత కొంచెం నిలవ ఉండదు అలా పచ్చిది వేస్తే అన్నట్టు. తర్వాత దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి. నేను మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు తీసుకున్నాను అనమాట. అవి పొట్టేం తీయక్కర్లేదు, మామూలుగా విడివిడిగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి అంతే. ఇవి చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా నేను చూపిస్తున్నాను కదా. ఈ కొంచెం ధనియాలు, జీలక ధనియాలు కొంచెమే జీలకర్ర వేసాను, Yendumirchi సగము, వెల్లుల్లిపాయలు సగము. ఎందుకంటే నువ్వుల కారానికి కూడా నేను ఇదే మిక్స్ మాట, అందుకని ఒక్కసారి ఫ్రై చేసుకున్నాను సగం సగం తీసిన తర్వాత. వెల్లుల్లిపాయలు ఇలాంటి పొడుల్లో ఎంత వేసుకుంటే అంత ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట. నేనంటే కొంచెం కొంచెంగా పడుతున్నాను ఇప్పుడు మీకు చూపించడానికి. అంటే అంతా ఒకసారి మిక్సీ ఎక్కువ వేస్తుంటే వెయిట్ ఎక్కువైపోయి పాడైపోతుందన్నమాట. ఇంకా ఒక్కొక్కటిగా బ్యాచెస్ వైజ్ వేసి మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాను. ఒకసారి వెల్లుల్లి పచ్చి ఉంటుంది కదా, అలా అంత ధనియాలకి పట్టేటట్టు ఒకసారి మీరు చేతితో కలుపుకుంటే బాగా మిక్స్ అవుతుంది. నేను మిరపకాయలు అవి ముందు ఫ్రై చేసినవి కూడా ఒకసారి విడిగా కలుపు మిక్సీ పట్టాను. ఎందుకు అంటే కొంచెం కారం సరిపోకపోతే సరిపోయి అడ్జస్ట్ చేసుకునేలాగా. మీ కారాన్ని బట్టి మీ టేస్ట్ అంటే ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే నాకు టూ టేబుల్ స్పూన్స్ పట్టింది సగం ధనియాలు అవి తీసుకున్నప్పుడు. ఇంకొంచెం సరిపోలేదని అదే ఇప్పుడు ఒక స్పూన్ యాడ్ చేశాను, నెక్స్ట్ కూడా కొంచెం యాడ్ చేశాను అనమాట సరిపోలేదని. కరెక్ట్గా half one twenty five grams ధనియాలకి ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే పట్టిందన్నమాట. ఇది కొంచెం ఉప్పుగా ఉంటే మనకి బాగుంటుంది, అంటే రైస్లోకి అది బాగుంటుంది కదా. ఇంకా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే మాకు వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది.
ఇదైతే ఇంకా nuvvula karam సేమ్ అదే ప్రాసెస్. ధనియాలు జీలకర్ర Yendumirchi అయిపోయిన తర్వాత ఈ నువ్వులు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. నువ్వులు కూడా ఎలా అంటే మనం దగ్గరుండి ఇలాంటివి ఫ్రై చేసుకున్నప్పుడు దగ్గరుండి ఫ్రై చేసుకుంటే మాడకుండా మనకి కావలసినట్టు వస్తాయి. ఇవి చిటపటమని మొత్తం చిల్లగా అయిపోతాయి కదా, అలా కాకుండా మనం దగ్గరుంటే తిప్పుకుంటూ ఉంటే బాగా అవుతాయి అన్నమాట. ఇది ఆయిల్ లేకుండా అయినా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఆ గిన్నెలో ఫస్ట్ ధనియాలు Yendumirchi ఫ్రై చేశానని ఇంక ఇందులోనే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. అంతే. దీనికి కూడా వెల్లుల్లి నేను తీసుకున్న వాటిలో సగం అయితే పక్కన పెట్టుకున్నాను. నేను పావు కేజీ ధనియాలకి ఆల్మోస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ పైనే వెల్లుల్లి అయితే తీసుకున్నాను అనమాట. అంటే వెల్లుల్లి ఎక్కువ వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది అన్నట్టు. అంతే. ఒకసారి ఇది కూడా ఫ్రై చేసుకుని చల్లారిన తర్వాత సేమ్ మనకు ధనియాలు జీలకర్ర ఇవి పట్టుకున్న తర్వాత నువ్వులు కూడా పట్టుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటే మనకి పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇది కూడా అంతే. మనకి ఇలాంటి పొడులు ఏంటంటే అప్పటికప్పుడు మనకి ఏదైనా కర్రీ లేదు lunch బాక్సుల్లోకైనా మనకి పెద్దవాళ్ళకి తినడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. అప్పటికప్పుడు తినడానికి. అలా కాకుండా మనం ఫస్ట్ రెండు ముద్దల్లో కూడా వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా మీకు తెలియదు అనుకుంటే. అంతే. ఒకసారి ఇవి కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. సాల్ట్ అంటే మీ టేస్ట్ని బట్టి, అంటే కొంచెం మంది ఎక్కువ తింటారు, కొంచెం మంది ఎక్కువ తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోండి. ఇది కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే నేను నువ్వుల కా ధనియాల కారం పంపించాను, అది యూకేకి పంపించాలి పార్సిల్ అని చెప్పాను కదా, అందుకైతే ఇదైతే ఇంక ఇంట్లోకి ఉంటుంది. మాకైతే మా అదే రైస్లో వేడివేడిగా ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని అలాగే టిఫిన్స్ ఏదైనా చేసినా కొంచెం ఈ కారపొడితో బాగా ఎక్కువ తింటారన్నమాట. అందుకు ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒకటి పొడి ఉండేలా చూస్తాను. కరివేపాకు కారం కానీ, అంటే ఒకటి తర్వాత ఒకటి అన్నీ ఒకసారి ఉన్నా ఏది వేసుకోవాలో కన్ఫ్యూజన్ అయిపోతారు కన్ఫ్యూజ్ అవుతారు కదా, అందుకని ఒకటి అయిన తర్వాత ఒకటైతే ఇలా చేస్తూ తర్వాత అయిపోయాక ఇంకొకటి చేస్తాను. అంటే బోర్ కొట్టకుండా మారుస్తూ ఉంటాను అనమాట. ఇది రైస్లోకనే కాదు, మామూలుగా ఏదైనా ఫ్రైస్ చేసుకున్నా మనము కొంచెం బెండకాయ ఫ్రై అలా చేసుకున్నప్పుడు అది కూడా వేసుకో వాటి మీద కూడా లాస్ట్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను లాస్ట్ పొట్లకాయ ఫ్రై ఈ మధ్యన ఫ్రైస్ చేసినప్పుడు ఈ ఈ పౌడర్ అయితే కంపల్సరీ వేస్తాను అనమాట, టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. ఇంకంతే రెండు రెండు ఎయిర్ టైట్ కంటైనర్స్లో పెట్టేసుకుని ఇంకా అలా స్టోర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుంది కొంచెమైనా అన్నట్టు షేర్ చేశాను. అంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదా, మీరు కూడా ట్రై చేయండి.